Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఆగస్టు నెలకు సంబంధించి అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు. ఇక పింఛన్లు తీసుకుంటున్న వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కొత్త పింఛన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, ఇక ఇప్పటికే ఇంకా పింఛన్ దరఖాస్తు చేసుకుని వాళ్ళు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్న వారందరూ కూడా ఏం చేస్తే మీకు కొత్త పింఛన్ అనేది ఇస్తున్నారు, అలాగే ఈ నెలలో అయినా మనకు కొత్త ఆసరా పింఛన్ల స్థానంలో కొత్త చేయూత పింఛన్లను పంపిణీ చేస్తారా లేదా అనే ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియోలో సమాధానం అయితే ఉంది. తప్పకుండా కొత్త చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ప్రతి వీడియోలో కూడా మీకు పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా తప్పనిసరిగా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ యొక్క సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా అయినా సరే, గూగుల్ పే ద్వారా అయినా సరే, పేటిఎం ద్వారా అయినా సరే స్కాన్ చేసి మీ యొక్క విలువైన సహాయాన్ని పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. దయచేసి నాలాంటి వికలాంగుడికి సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఇచ్చే సహాయం చాలా విలువైంది కూడా. ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా ఆ వృధా ఖర్చులో కొంత భాగాన్ని నాలాంటి వారికి సహాయం చేయడానికి ఉపయోగించండి. తప్పకుండా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. చాలా మంది ఇప్పటికీ సహాయం చేశారు. అటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ విధంగా చూపిస్తున్నా కదా ఇక్కడ లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. వీడియో కిందనే ఉంది, ఇక్కడ వీడియో కిందనే కనిపిస్తుంటుంది లైక్ బటన్. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. నాకు కూడా సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడమే కాకుండా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊహించని విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే చాలా మంది కొన్ని లక్షల మంది ఈ యొక్క పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఈ నెలలో తప్పకుండా కొత్త పింఛన్లు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక గత జూలై నెల వరకు కూడా చూస్తే మనకు పాత ఆసరా పింఛన్లనే విడుదల చేశారు. ఇక పాత ఆసరా పింఛన్ల కింద కేవలం వృద్ధులకైతే మనకు రెండు వేల పదహారు రూపాయలు, ఇక వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయలనైతే విడుదల చేశారు. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అయితే అవుతుంది. ఇక ఈ ఏడు నెలల కాలంలో కూడా మనకు పింఛన్లు అనేది విడుదల చేయకపోవడంతో మనకు ప్రజలైతే తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పింఛన్లను విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం చూస్తున్నారో, అలాగే ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు వారందరికీ కూడా కొత్త పింఛన్లు విడుదల కాబోతున్నాయి. ఈ కొత్త పింఛన్లతో పాటు గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్న వారికి కూడా మనకు ఈ పింఛన్లు అన్ని కూడా కలిపి ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క గతంలో ఆసరా పింఛన్లు పొందుతున్న వారు, అలాగే ఇప్పుడు కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారికి అందరికీ కూడా ఈ నెల ఇరవై రెండు నుంచి ఈ నెల చివరి వరకు కూడా పింఛన్లు విడుదల చేస్తామన్నారు. కానీ ఇంకా మనకు అధికారిక ప్రకటన అయితే చేయలేదండి. అంటే మనకు కొత్త పింఛన్లు విడుదల చేయాలంటే కొత్తగా గుర్తింపు కార్డులు పంపిణీ చేయాలి, అలాగే ఒక మీటింగ్ అనేది ఉంటుంది. ఇలా అన్ని రకాల కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మనకు దానికి సంబంధించి మనకు ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు, అంటే అధికారిక ప్రకటన అయితే రాలేదన్నమాట ప్రభుత్వం నుంచి. ఒకవేళ మనకు పంపిణీ చేస్తారా లేకపోతే ఈ నెలలో కూడా పాత ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తారనేది కూడా మనం వేచి చూడాలి. ప్రస్తుతానికైతే ఇంకా మనకు పది రోజుల టైం ఉంది కాబట్టి, వారం రోజుల టైం ఉంది కాబట్టి మనకి ఇంకా ప్రభుత్వం అయితే ఎటువంటి డెసిషన్ అనేది ఇంకా ప్రకటించలేదన్నమాట. ఒకవేళ ప్రకటిస్తే కనుక మరొక వీడియో అయితే మీ ముందుకు ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ అయితే వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, మీకు అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలా మందికి పింఛన్లు అయితే రద్దు చేయబోతున్నారు. చాలా మంది అర్హత లేకపోయినా కూడా పింఛన్లు పొందుతున్నారని, వివిధ రకాలుగా అంటే అనేక రకాలుగా పింఛన్లు పొందుతూ ఉన్నారని, అర్హత లేకపోయినా కూడా సదరం సర్టిఫికేట్లు తెచ్చుకొని, అలాగే మనకు ఇలా అనేక రకాలుగా ఒకే ఇంట్లో రెండు బీడీ కార్మికుల పెన్షన్లు కానీ ఆ ఈ విధంగా ఒక కారణాలు లేకుండా అనర్ అనర్హ అనర్హత ఉన్నా కూడా మనకు పింఛన్లు పొందుతున్నట్టు. గత ప్రభుత్వం ఏంటంటే ఆగస్టు నెలలో దాదాపు పది లక్షల పింఛన్లను ఒకేసారి విడుదల చేసింది. ఈ పది లక్షల పింఛన్లలో కూడా చాలా వరకు కూడా బోగస్ పెన్షన్లు ఉన్నాయని, ఈ దొంగ పెన్షన్లన్నీ కూడా ఏరివేయాలని ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టిందనమాట. ఇక వారి పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేసి వారికి పెన్షన్ పెన్షన్ రికవరీ నోటీసులు కూడా పంపించడం జరుగుతుంది. ఈ పెన్షన్ రికవరీ నోటీసులు వచ్చిన తర్వాత మీరు ఈ పెన్షన్ ఏ కారణం చేత రద్దు అయిందనేది మీకు ప్రభుత్వం అయితే నోటీసులు అయితే చెప్తుందనమాట. దాన్ని బట్టి మీరు మళ్ళీ కూడా ఒకవేళ అర్హత ఉంటే మీరు పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అర్హత లేకపోతే కనుక మీ పింఛన్ అనేది రద్దు అవుతుంది. తిరిగి మీరు ఈ పింఛన్ డబ్బులు అనేది మీరు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనకు చాలా మందికి పింఛన్ ఆగిపోతూ ఉంది. గత జూలై నెల పింఛన్లో కూడా చాలా మందికి పింఛన్లు జమ కాలేదని ప్రభుత్వానికైతే కంప్లైంట్ అయితే వెళ్ళిందనమాట. ఇక ఈ పింఛన్ ఎందుకు జమ కాలేదని చూస్తే మనకు గతంలో కూడా చూసాం మనందరం కూడా. ఎందుకు ఈ పింఛన్ జమ కాలేదని చూస్తే చాలా మంది పింఛన్ పైసలు ఏవైతే అకౌంట్లో పడతాయో ఆ అకౌంట్లో అలాగే ఉంచేస్తున్నారు. చాలా మంది జీరో అకౌంట్లు ఇచ్చారు. పింఛన్కి అప్లై చేసుకునేటప్పుడు జీరో అకౌంట్లు ఇచ్చారనమాట. ఆ జీరో అకౌంట్ల వల్ల ఏంటంటే పింఛన్ పైసలు అనేది అలాగే దాంట్లో ఉంచేస్తున్నారు. అంటే ట్రాన్సాక్షన్ చేయడం లేదు, అంటే డబ్బులు వేయడం తీయడం ఇలాంటివి చేయాలన్నమాట. ఇలా చేయకపోవడం వల్ల ఏంటంటే క్రెడిట్ ఎక్సీడ్ లిమిట్ పేరుతో బ్యాంకులు అయితే హోల్లో పెట్టేస్తున్నాయి అనమాట ఆ ఖాతాని. ఆ ఖాతాను హోల్లో పెట్టేస్తే ఏంటంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ పైసలు అనేటివి అకౌంట్లోకి జమ కాకుండా మళ్ళీ తిరిగి ప్రభుత్వానికే రిటర్న్ వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మీ పింఛన్ పైసలు అనేది అదే అకౌంట్లో ఉంచకుండా మీరందరూ కూడా ఏం చేయాలంటే ఈ పింఛన్ పైసలు అనేది అదే అకౌంట్లో ఉంచకుండా మీరు ప్రతి నెల కూడా పింఛన్ పైసలు అయితే తీసుకోండి. మీకు అలా తీసుకోకపోతే మీ యొక్క పింఛన్ అనేది హోల్లో పడిపోతుందని కూడా ప్రభుత్వం మరొకసారి అయితే గుర్తు చేసింది. అలాగే ఈ నెల ఇరవై రెండు నుంచి తప్పకుండా కొత్త పింఛన్లు కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఒకవేళ కనుక కొత్త పింఛన్లు విడుదల చేస్తే కొత్త పింఛన్ల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరికీ కూడా చేయూత పింఛన్ల కింద నాలుగు వేల రూపాయలు, ఇక వృద్ధులకైతే ఇక వికలాంగులకైతే మనకు ఆరు వేల రూపాయల పింఛన్ను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు హెల్ప్ చేయండి.